నెల్లూరు జిల్లా కలువాయి మండలం కేశినేనిపల్లిలో గల్లంతైన పెంచిల్ ప్రసాద్ మృతదేహాన్ని బయటకు తీశారు. పెంచిల్ ప్రసాద్ నిన్న ఈతకు వెళ్లి గ్రావెల గుంటల్లో మృతి చెందిన విషయం తెలిసిందే. ఆయన గల్లంతై ఉన్నారు. ఎట్టుకేలకు మృతదేహాన్ని ఈతగాళ్లు, గజ ఈతగాళ్లు రంగంలోకి దిగి బయటకు లాగారు. పెంచిల్ ప్రసాద్ విగత జీవి అయి ఉన్నాడు. ఆ గ్రామానికి చెందిన గిరిజన కుటుంబానికి చెందిన పెంచిల్ ప్రసాద్ క్లీనర్గా పనిచేసేవాడు. క్లీనర్గా పనిచేస్తూ ఆయన ఆట విడుపుగా ఈతకు వెళ్ళాడు. ఈతకు వెళ్ళిన సందర్భంగా గ్రావెల గుంటలో మునిగి మృతి చెందిన విషయం పోలీసులు గుర్తించారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. నెల్లూరు జిల్లా కలువాయి మండలం కేశినేనిపల్లిలో గల్లంతైన పెంచిల్ ప్రసాద్ మృతదేహాన్ని బయటకు తీశారు. పెంచిల్ ప్రసాద్ నిన్న ఈతకు వెళ్లి గ్రావెల గుంటల్లో మృతి చెందిన విషయం తెలిసిందే. ఆయన గల్లంతై ఉన్నారు. ఎట్టుకేలకు మృతదేహాన్ని ఈతగాళ్లు, గజ ఈతగాళ్లు రంగంలోకి దిగి బయటకు లాగారు. పెంచిల్ ప్రసాద్ విగత జీవి అయి ఉన్నాడు. ఆ గ్రామానికి చెందిన గిరిజన కుటుంబానికి చెందిన పెంచిల్ ప్రసాద్ క్లీనర్గా పనిచేసేవాడు. క్లీనర్గా పనిచేస్తూ ఆయన ఆట విడుపుగా ఈతకు వెళ్ళాడు. ఈతకు వెళ్ళిన సందర్భంగా గ్రావెల గుంటలో మునిగి మృతి చెందిన విషయం పోలీసులు గుర్తించారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు.
వాళ్ళు ఆయనే దేవులాడుకుంటారు ఆడుందని.